హాయ్ అండి, welcome to Sri Lakshmi sarees City Market YouTube channel అండి. ఈరోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి మన శ్రీలక్ష్మి రెడీమేడ్స్లో పద్నాలుగో నెంబర్ షాప్లో త్రీ పీస్ సెట్లు అనేవి చూపిస్తున్నామండి. ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి ఇలాగా బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. మనకి త్రీ పీస్ సెట్లు అంటే అది కూడా బ్రాండెడ్ ఐటమ్లో మనకి నౌకార్ కంపెనీ ఐటమ్ అనేది వస్తుంది. మనకి సెట్కి వచ్చేసి మొత్తం ఎనిమిది కలర్స్ వస్తాయండి. మనకి సైజ్ కూడా చూసుకుంటే ఎల్ సైజ్ అనేది వస్తుంది. మనకి టాపు, ప్యాంటు, చున్నీ అనేది వస్తుంది. మనకి యోక్ పార్ట్ కాడ కూడా చూసుకుంటే మొత్తం కూడా ఫుల్గా హెవీ వర్క్ అనేది వస్తుందండి. టాప్ వచ్చేసి మనకి కట్ టాప్ అనేది వస్తుందండి. మనకి దుపట్టా కూడా వచ్చేసి ప్యూర్ మనకి కాటన్తో చక్కగా చాలా పెద్ద దుపట్టా అనేది వస్తుందండి. మనకి ప్యాంట్ కూడా చూసుకుంటే ఇలాగ డిజైనర్ వేర్గా అనేది వస్తుంది. ఇంత హెవీ ఐటమ్ వచ్చేసి మనకి బయట మార్కెట్లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్లో ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు ఇలా త్రీ పీస్ సెట్, అది కూడా యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి డిఫరెంట్ వర్క్స్తో డిఫరెంట్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. మొత్తం ఎనిమిది కలర్స్ వస్తాయి. ఎనిమిది ఎనిమిది కలర్స్ అనేవి వస్తాయండి. మనకి డిజైన్స్ కూడా చూసుకుంటే ఏంటంటే అన్ని కూడా డిఫరెంట్గా వస్తుంది. మనకి ఇలాగా క్యాట్లాగ్ కూడా వస్తుంది. రీసేలర్స్ ఎవరైనా సేల్ చేసుకోవాలి అన్నా కానీ చక్కగా క్యాట్లాగ్ చూపించైనా కానీ మనం మంచి ప్రాఫిట్తో అనేది సేల్ చేసుకోవచ్చు. Heavy branded item only six forty nine rupees అండి. మనకి సేమ్ ఇదే క్యాట్లాగ్ లోనండి ఎల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అనేది మనకి సేమ్ క్యాట్లాగ్లో same colour chart same designs తో అనేది వస్తుందండి. త్రీ పీస్ సెట్లోనే మనకి ఎల్ సైజ్ ఉంటుంది, అదే క్యాట్లాగ్లో ఎక్స్ఎల్ ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ అనేది ఉంటుంది. ప్రైజెస్ కూడా సేమ్ ప్రైస్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ కూడా వచ్చేసి మనకి బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా హెవీగా అనేది వస్తుందండి. మనకి ఆలియా త్రీ పీస్ సెట్ అనేది వస్తుంది. ఆలియాలోనే మనకి టాప్ వచ్చేసి కట్ టాప్ వస్తుందండి. ప్యాంట్ కూడా చూసుకుంటే మనకి సేమ్ ఏంటంటే చక్కగా మనకి టాప్ ఏ కలర్ మ్యాచింగ్తో అయితే ఉంటుందో అదే కలర్ మ్యాచింగ్తో మనకి ప్యాంట్ అనేది వస్తుంది. చున్నీ కూడా చూసుకుంటే మనకి ఇలాగా బాందిని స్టైల్లో పెద్ద చున్నీ అనేది వస్తుందండి. యోక్ పార్ట్ కాడ కూడా చూసుకుంటే మనకి ఆలియా కట్ ఏంటంటే చాలా different work, sequence thread work అనేది వస్తుంది. మనకి సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ వస్తుందండి. ఎక్సెల్ సైజ్లోనే మనకి ఇంకా కలర్స్ కూడా చాలా కలర్స్ అనేవి ఉన్నాయి. నేను కొన్ని కలర్స్ అనేవి శాంపిల్కి చూపిస్తాను చూడండి. మనకి అన్ని కూడా ఏంటి ఆలియా కట్లోనే త్రీ పీస్ సెట్లు అనేవి వస్తాయండి. ప్రైస్ కూడా చూసుకుంటే మనకి ఓన్లీ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి. త్రీ పీస్ సెట్ అనేది ఈ ప్రైస్లో, అది కూడా ఆలియా త్రీ పీస్ సెట్ అనేది మాత్రం ఎక్కడా లేదు. మన శ్రీలక్ష్మి శారీస్లో రీసేలర్స్ కోసం అని చెప్పేసి స్పెషల్గా ఇస్తున్న ఐటమ్ అండి. ప్రతి కలర్ కూడా చూడండి, అన్ని కూడా మనకి చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్. మనకి దుప్పటాస్ కూడా చూసుకుంటే చక్కగా మనకి బాందిని స్టైల్లో అనేది వస్తుంది. మనం ఇప్పుడు చూపించిన ఫోర్ కలర్స్ కూడా చూడండి, అన్ని మెయిన్ కలర్స్. రీసేలర్స్ ఎవరన్నా ఇళ్ళ దగ్గరికి తీసుకెళ్ళినా కానీ తొందరగా సేల్ అయిపోతాయి. ప్లస్ మంచి ప్రాఫిట్తో ఈజీ ప్రాఫిట్ అనేది ఉంటుందండి. టూ హండ్రెడ్ దాకా ప్రాఫిట్ అనేది చూసుకోవచ్చు రీసేలర్స్. క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది, ఫుల్ గ్యారంటీ చెప్పుకోవచ్చు. మనకి సైజ్ కానీ క్వాలిటీ కానీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. ఓన్లీ ఏంటంటే ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ అండి త్రీ పీస్ సెట్.
మనకి ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు చూపించే ఈ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఎక్సెల్ సైజులోనే మనకి త్రీ పీస్ సెట్ అనేది వస్తుందండి. ఇవి కూడా మనకి కలర్ చార్ట్ అనేది ఉంటుంది. మనకి X L size same price five fifty five fifty rupees లోనే సేమ్ ప్రైస్ లోనే మనకి క్వాలిటీ అనేది మాత్రం చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. కలర్స్ కూడా చూసుకుంటే మంచి మెయిన్ కలర్స్ అనేది వస్తుందండి. ఈ సెట్లు మొత్తం కూడా మనకి త్రీ పీస్ సెట్స్ ఇంత రీజనబుల్ ప్రైజెస్ లో అయితే బయట ఎక్కడా కూడా మనకి మార్కెట్ లో ఎక్కడా ఉండవండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసం అని చెప్పేసి స్పెషల్ గా చూపిస్తున్న ఐటమ్ స్పెషల్ ఐటమ్ అండి. మనకి డ్రెస్ అవుట్ ఫిట్ కూడా చూడండి, చక్కగా మంచి వర్క్ అనేది మనకి టాప్ కి లాగా కట్ వస్తుంది. వర్క్ కూడా యోక్ పార్ట్ కూడా హెవీగా వస్తుంది. టాప్ మొత్తం కూడా ఫుల్ వర్క్ వస్తుంది. అలాగే మనకి ప్యాంట్ కూడా ఎడ్జ్ లో హ్యాండ్ లెగ్స్ కాడ ఏంటంటే ఇలాగ వర్క్ అనేది హెవీగా వస్తుందండి. చున్నీ కూడా చూసుకుంటే మనకి ఇలా షిబోరి స్టైల్లో బాందిని స్టైల్లో పెద్ద దుపట్టా, అది కూడా ఫుల్ జార్జెట్ దుపట్టా అనేది వస్తుందండి. నెక్స్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఎల్ సైజ్ వస్తుందండి. క్వాలిటీ చూసుకుంటే మనకి డబల్ రేయన్ క్వాలిటీ వచ్చేసి మనకి Alia Alia three piece set అనేది వస్తుందండి. మనకి టాప్ చూసుకుంటే చక్కగా ఆలియా కట్ అనేది వస్తుంది. ఆలియా కట్టులోనే చక్కగా మనకి డిజైన్స్ అనేవి మాత్రం మొత్తం కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్. కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే మనకి చక్కగా మనం ఓపెన్ చేసింది వచ్చేసి గ్రే కలర్ అండి. ఇది వచ్చేసి కనకాంబరం కలర్. కనకాంబరంలోనే కొంచెం డార్క్ కలర్ అనేది వస్తుందండి. మనకి త్రీ పీస్లు వచ్చేసి సేమ్ ఇదే డిజైన్ లో కలర్ కాంబినేషన్స్ అనేవి మారుతాయి. మనకి చక్కగా ప్యాంట్ ఇలా వస్తుంది, ఎలాస్టిక్ అనేది వస్తుంది. మనకి ఎడ్జ్ లో కూడా టాప్ ఏ డిజైన్ అయితే ఉంటుందో అదే డిజైన్ తో మనకి చిన్న ప్యాచ్ లాగా అనేది వస్తుందండి. చున్నీ కూడా చూసుకుంటే మనకి జార్జెట్, ఫుల్ జార్జెట్ వచ్చేసి మనకి ఇలాగా షిబోరి స్టైల్లో అనేది చున్నీ వస్తుంది. దీంట్లో త్రీ త్రీ కలర్స్ అనేవి వస్తాయండి. మనకి ఇది కూడా వచ్చేసి త్రీ పీస్ సెట్ లోనే చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్ అండి. మనకి టాప్ కి దీనికి కూడా ఏంటంటే మనకి కట్ అనేది వస్తుంది. కట్ వచ్చేసి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మనకి వర్క్ కూడా చూసుకుంటే మొత్తం ఫుల్ వర్క్ అనేది వస్తుంది. మనకి యోక్ పార్ట్ కాడే కాకుండా టాప్ మొత్తం కూడా మనకి సైడ్ కట్స్ కాడ వస్తుంది. టాప్ మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా మనకి చక్కగా వర్క్ వస్తుంది. ప్యాంట్ కి కూడా మనకి లెగ్స్ కాడ లాస్ట్ లో ఎడ్జ్ లో అనేది ఇలా వర్క్ వస్తుందండి. చున్నీ కూడా చూసుకుంటే మనకి బాందిని స్టైల్లో ఈ విధంగా అనేది వస్తుంది. మనకి సైజ్ చూసుకుంటే ఎల్ సైజు. ఇంత హెవీ క్వాలిటీ ఉండి ఇంత హెవీ వర్క్స్ ఉన్నాయి కూడా త్రీ పీస్ సెట్లు అనేవి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. మనకి సేమ్ ఇదే కలర్ ఇదే డిజైన్ లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి చూడండి. చక్కగా మనకి ఓపెన్ చేసింది వచ్చేసి navy blue colour, maroon colour, మనకి అలాగా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది కూడా వచ్చేసి మనకి ఆలియా అంబరిల్లాలోనే త్రీ పీస్ సెట్ అనేది వస్తుంది. ఇది కూడా మనకి ఎల్ సైజ్ అనేది వస్తుందండి. డిజైన్స్ అన్ని కూడా ఏంటంటే కొంచెం మనకి వీడియో లెంత్ అయిపోయిద్ది అనే ఉద్దేశంతో నేను అన్ని డిజైన్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. మనకి ఈ సెట్స్ అనేవి ఈ విధంగా అనేది వస్తుంది. మనకి చాలా హెవీ క్వాలిటీ డిజైన్స్ కూడా అన్ని కొత్త డిజైన్స్. మనకి అందులోనూ త్రీ పీస్ సెట్లు ఈ ప్రైస్ లో అనేది మార్కెట్ లో ఎక్కడా ఉండదండి. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఇంత తక్కువ ప్రైస్ లో అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకేంటంటే మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కి ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
నెక్స్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ కూడా వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ అనేది వస్తుందండి. త్రీ పీస్ సెట్ లోనే మనకి యోక్ పార్ట్ కాడ చూసుకుంటే ఇలా హెవీ వర్క్ అనేది వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి డబల్ రేయాన్ అనేది వస్తుందండి. మనకి యోక్ పార్ట్ కాడ అంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ప్లస్ టాప్ మొత్తం కూడా చూసుకుంటే మనకి సైడ్ కట్ అనేది వస్తుందండి. టాప్ కి కంపల్సరీ కట్ వచ్చేసి మనకి కట్టు కూడా చూడండి చక్కగా ఇలాగా వర్క్ అనేది హెవీగా వస్తుంది. మనకి ముందు పార్ట్ మొత్తం కూడా కట్టు కట్ కాడ మొత్తం కూడా టాప్ అంతా కూడా ఇలాగ మనకి చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ టైప్ లో వర్క్ అనేది వస్తుందండి. మనకి ప్యాంట్ కూడా ఏంటంటే ఎడ్జ్ లో చిన్న ప్యాచ్ వర్క్ లాగా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అనేది వస్తుందండి. చున్నీ వచ్చేసి మనకి ఇలాగా బాందిని స్టైల్లో షిబోరి స్టైల్లో అనేది వస్తుంది. మనకి ఇవి త్రీ పీస్ సెట్లు మనకి డబల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చేసి ఇంత హెవీ క్వాలిటీలో అనేది ఈ ప్రైస్ లో ఎక్కడా రాదండి. మన శ్రీలక్ష్మి శారీస్ స్పెషల్ గా రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు, అది కూడా double X L three piece set. మనకి బయట టాప్స్ ఓన్లీ టాపే ఫైవ్ హండ్రెడ్ అనేది ఉంటుందండి. కానీ మన దగ్గర త్రీ పీస్ సెట్ అనేది ఇలాగా ఫైవ్ ఫిఫ్టీలో అనేది ఎక్కడా లేదండి. రీసేలర్స్ కోసం అని చెప్పేసి రీసేలర్స్ కి సపోర్ట్ ఇద్దాం అనే ఉద్దేశంతో ఇంత తక్కువ ప్రైస్ లో త్రీ పీస్ సెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి ఇలా ఈ ఈ డిజైన్ లో వచ్చేసి పర్టికులర్ గా ఈ ఫోర్ కలర్స్ అండి. ఫోర్ కలర్స్ కూడా చూడండి మనకి మంచి main colours pink, red, black, navy blue ఇలా డార్క్ కలర్స్ అనేవి వచ్చినాయండి. రీసేలర్స్ ఎవరన్నా మీ ఇళ్ళ దగ్గరికి తీసుకెళ్ళినా గానీ వెంటనే సేల్ అయిపోతుంది. అది కూడా ఏంటంటే మంచి ప్రాఫిట్ తో ఉంటుంది. మనం రీసేల్ రీసేల్ చేసుకునేటప్పుడైనా సరే కస్టమర్ కి ఫుల్ గ్యారంటీ చెప్పుకోవచ్చు అండి. అంత హెవీ ఐటమ్ అనేది వస్తుంది. అలాగే మనకి వైట్ కాంబినేషన్ తో కూడా త్రీ పీస్ సెట్స్ అండి. మనకి ఇది మొత్తం కూడా చూడండి టాప్ అంతా కూడా ఏంటంటే బాందిని స్టైల్ అనేది వస్తుంది. బాందిని స్టైల్ వచ్చేసి సైడ్ కట్ అనేది కంపల్సరీ ఉంటుంది. యోక్ పార్ట్ కూడా చూడండి మనకి సీక్వెన్స్ వర్క్ చాలా హెవీగా మనకి ఏంటంటే చిన్న చిన్న సెమీ పార్టీ వేర్ గా కూడా మనకి చక్కగా యూస్ చేసుకోవచ్చు. జర్నీలకు కానీ ఆఫీస్ పర్పస్ కానీ ఎలా అయినా వాడుకోవచ్చు అండి. మంచి క్లాసీ ఐటమ్, అది కూడా మనకి వైట్ కాంబినేషన్ తో అనేది వస్తుంది. మనకి ప్యాంట్ కూడా ఏంటంటే ఇలాగ చిన్న ప్యాచ్ వర్క్ లాగా వస్తుంది. చున్నీలు వచ్చేసి మనకి ఫుల్ జార్జెట్ లోనే ఇలా షిబోరి స్టైల్ తో ప్లస్ బాందిని స్టైల్ తోనే వస్తాయండి. మనకి ఇదే డిజైన్ లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. మనకి ఇప్పుడు ఓపెన్ చేసింది వచ్చేసి పికాక్ బ్లూ అండి. అలాగే మెరూన్ కలర్ కాంబినేషన్ మనకి ప్యాంటు చున్నీ అనేది మారుతుంది. అలాగే బాందిని కూడా మొత్తం మెరూన్ కలర్ లో అనేది వస్తుందండి. Plus bottle green, pink colour ఇలా ఫోర్ కలర్ చార్ట్ అనేది వస్తుందండి. ఫోర్ కలర్ చార్ట్ లో త్రీ పీస్ సెట్, అది కూడా వైట్ కాంబినేషన్ తో మంచి క్లాసీ ఐటమ్ అండి. మనకి డ్రెస్ అనేది కూడా చూడండి అవుట్ ఫిట్ అనేది చక్కగా మంచి క్లాసీ లుక్ వస్తుంది. ఆఫీస్ వేర్ కానీ జర్నీ పర్పస్ కానీ చిన్న చిన్న పార్టీస్ కానీ పర్ఫెక్ట్ మనకి పర్ఫెక్ట్ డ్రెస్సెస్ అనుకోవచ్చండి. ఇంత హెవీ క్వాలిటీ, ఇంత యోక్ పార్ట్ కూడా హెవీ క్వాలిటీ వచ్చినాయి కూడా వర్క్ వచ్చినాయి కూడా ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. అది కూడా మనకి డబల్ ఎక్స్ఎల్ సైజులో అనేది వస్తుందండి. నెక్స్ట్ ఇప్పుడు చూపించేది వచ్చేసి మనకి ఆలియా కట్టులోనే మనకి త్రీ పీస్ సెట్ అండి. ఇది కూడా అంతే, మనకి ఏంటంటే డబల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. యోక్ పార్ట్ కాడ మొత్తం కూడా మనకి చూసుకుంటే ముందు ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా ఇలా చక్కగా వర్క్ వస్తుంది. పాయింట్ వచ్చేసి వైట్ కాంబినేషన్తో చిన్న ప్యాచ్ లాగా వస్తుంది. చున్నీకి వచ్చేసి ఇలా బాందిని స్టైల్లో అనేది వస్తుందండి. త్రీ పీస్ సెట్ మనకి ఇదే డిజైన్లో కూడా కలర్ కాంబినేషన్స్ చూడండి, చక్కగా ఫోర్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. మనం ఓపెన్ చేసింది వచ్చేసి కాఫీ పొడి కలర్ అండి. ఇది వచ్చేసి parrot green, baby pink, sky blue, ఇలా ఫోర్ కలర్ చార్ట్ అనేది వస్తుందండి. సైజ్ చూసుకుంటే డబల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. త్రీ పీస్ సెట్లు, అది కూడా హెవీ రేయన్ క్వాలిటీలో ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి. మనకి డ్రెస్ అవుట్ ఫిట్ కూడా చూడండి, మంచిగా ఎంత మంచి క్లాసీ లుక్ వస్తుందంటే అంత మంచి క్లాసీ లుక్ వస్తుంది. రీసేలర్స్ కూడా ప్రాఫిట్ చూసుకుంటే మనం టూ హండ్రెడ్ ప్రాఫిట్ కూడా చక్కగా ఈజీగా వీటిలో చూసుకోవచ్చండి. అంత మంచి సేల్ అనేది ఉంటుంది. మనకి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉండే ఐటమ్ తక్కువ ప్రైస్ లో అనేది ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మన ఓన్ ఛానల్లో అనేది పెట్టామండి. ఫస్ట్ మన ఛానల్ అనేది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇంతకు ముందంతా కొంచెం లేట్ అయింది వీడియోస్ రావడానికి. ఇక నుంచి మాత్రం రెగ్యులర్ గా ప్రతిరోజు మన వీడియో అనేది ఇక నుంచి మన వీడియో అనేది మాత్రం డైలీ అప్డేట్స్ అనేవి వస్తాయి. శారీస్ కానివ్వండి, డ్రెస్సెస్, టాప్స్ అలా అప్డేట్ అనేది ప్రతిరోజు అనేది ఇవ్వడం జరుగుతుందండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎప్పుడైనా సరే మన వీడియోస్లో కంపేర్ చేసి బయట వీడియోస్కి చూడండి, thirty rupees twenty rupees variation అనేది ఇస్తున్నాము. అది కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి. అలాగే ఇప్పుడు మన శ్రీలక్ష్మి శారీస్ అనేది షాప్ పెట్టేసి రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంటున్నామండి. అందుకని చెప్పేసి మనం యానివర్సరీ సేల్ అని చేసి చెప్పేసి ఆఫర్ అనేది పెట్టాము. అదేంటంటే మూడు వేల రూపాయల కాడ నుంచి కొన్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా స్పెషల్ గిఫ్ట్ అనేది ఉంటుందండి. మూడు వేలు కొన్నా, ఆరు వేలు కొన్నా, పదివేలు కొన్నా ప్రతి కస్టమర్ కి మనం గిఫ్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మూడు వేల దగ్గర నుంచే పెట్టాము. మనకి బయట ఎక్కడైనా సరే ఓ పదివేలు కొంటేనో, పదిహేను వేలు కొంటేనో, ఐదు వేలు కొంటేనో అంటారండి. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మన కస్టమర్ అన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి రీసేలర్స్ కానివ్వండి, లేదా ఇళ్లల్లో వాడుకునే వాళ్ళకైనా సరే గిఫ్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో త్రీ థౌజండ్ నుంచి కొన్న ప్రతి కస్టమర్ కూడా స్పెషల్ గిఫ్ట్ అనేది ఇస్తామండి.